అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ మధ్యాహ్న కాల ప్రార్థనకు ఆహ్వానం. మరి ఏకీభవించిన ప్రతి బిడ్డలు Calvary Kiranalulలో ఈ యొక్క సహవాసంలో ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు కృప, దయ, కనికరము తోడయుండునుగాక. అందరికీ ప్రైజ్ the lord, వందనములు, శుభములు. మరి దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు. పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకొని ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. హల్లెలూయా.
యెడబాయని నీకృపలో నడిపించిన నా దేవా, దయగలిగిన నీ ప్రేమలో నన్ను నిలిపిన నా ప్రభువా, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు. యెడబాయని నీకృపలో నడిపించిన నా దేవా, దయగలిగిన నీ నీడలో నన్ను నిలిపిన నా ప్రభువా. నశించిపోయే నన్ను నీవు ఎంతో ప్రేమతో ఆదరించి, నశించిపోయే నన్ను నీవు ఎంతో ప్రేమతో ఆదరించి, నిత్యములో నన్ను నీ స్వాస్థ్యముగా, నిత్యములో నన్ను నీ స్వాస్థ్యముగా రక్షణ భాగ్యమును సగితివి, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు. యెడబాయని నీకృపలో నా భారములు నీవే భరించి, నా నీడగా నాకు తోడయుండి, నా భారములు నీవే భరించి, నా నీడగా నాకు తోడయుండి, చెదరిన నా హృది బాధలన్నింటినీ, చెదరిన నా హృది బాధలన్నింటినీ నాట్యముగానే మార్చితివి, నీకేమి చెల్లింతు నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమార్పింతు. యెడబాయని నీ కృపలో అనుదినము నీ ఆత్మలోనే ఆనందము సగిన నా దేవా, అనుదినము నీ ఆత్మలోనే ఆనందము సగిన నా దేవా. ఆహారక్షక నిన్ను స్తుతించెదా, ఆహారక్షక నిన్ను స్తుతించెదా, ఆనంద గీతము నే పాడి నీకేమి చెల్లింతు నా ప్రాణమార్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమార్పింతు. యెడబాయని నీకృపలో నడిపించిన నా దేవా, దయగలిగిన నీ నీడలో, దయగలిగిన నీ ప్రేమలో నన్ను నిలిపిన నా ప్రభువా, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు, నీకేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు, యెడబాయని నీకృపలో.
హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మధ్యాహ్నకాల ప్రార్థనలకు తిరిగి ఒకసారి ఆహ్వానం. అందరం ఏకీభవించి ప్రార్థనలో కొనసాగుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు నాయన. ఇదిగో ఈ నూతన దినం కొరకు ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా ఎంతోమంది బిడ్డలు బాగుపడుతున్నారు. మీ దయ గొప్పది, మీ ప్రేమ గొప్పది, మీ కనికరం గొప్పది నాయన. ప్రేమ స్వరూపివి తండ్రి, నువ్వు తప్ప ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. మానవ ప్రేమ ఏ పాటిది నాయన. దేవా, నీవు గొప్ప దేవుడవు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ప్రార్థనల ద్వారా ఎంతోమంది బిడ్డలు మేళ్లు పొందుకున్నందుకు మీకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాను అయ్యా. ఆశ అనబడేటువంటి ఒక కుమార్తె కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. తండ్రి, ఒక సబ్జెక్టు తను ఫెయిల్ అయి ఉంటుండగా ట్వంటీ నైన్త్న ఆమె ఎగ్జామ్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆమె ఆ యొక్క ఎగ్జామ్ రాసి అది పాస్ అయ్యి కంప్లీట్ చేసి తన భవిష్యత్తులో ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉందనేసి నాయన కుమార్తె చెప్పి ఉంటుండగా ఆ బిడ్డకు ఆ యొక్క బ్లడ్ పర్సంటేజు నాయన పెరగడానికి సహాయం చేయండి నాయన. శరీరంలో రక్త ప్రసరణ జరగటానికి ఆ రక్త యొక్క రక్తం యొక్క యొక్క బ్లడ్ పర్సంటేజ్ పెరుగుటకు సహాయం చేయండి. మంచి ఆహారం భుజించడానికి, తిన్న ఆహారం అరిగి నాయన అది శరీరంలో రక్త ప్రసరణ కొరకు రక్తము పెరుగుట కొరకు సహాయం చేయమని వేడుకొంచున్నాను నాయన. మీ యొక్క దీవెనలు ఉంటే చాలు నాయన, ఆ బిడ్డ మీద మీ కృప కుమ్మరించండి. అదేవిధంగా శ్రీకాంత్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా తండ్రి సునీల్ కొరకు నాయన, చరణ్, రూప వీరందరికీ జాబులు దయచేయమని వేడుకుంటున్నాను. బిడ్డలు మేము అనుదినము ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఆ యొక్క ప్రార్థనలో ఈ బిడ్డలు కూడా మరి ఏకీభవించినందుకు స్తోత్రాలు ఆయన. ఈ బిడ్డలకు ఉద్యోగ అవకాశం దయచేయండి. వారు చదివిన చదువులకు తగినట్లుగా మంచి ఉద్యోగాలు దయచేయండి. నీ బిడ్డలయ్యా వారిని జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటున్నాను తండ్రి. మరి అదేవిధంగా తండ్రి శోభ అనబడేటువంటి ఆ బిడ్డ కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. తన జాబు తనకు తిరిగి వచ్చుటకు సహాయం చేయండి. ఏ పరిస్థితుల్లో అది పోయిందో తెలియదు కానీ నువ్వు దయగలిగిన దేవుడవు, కృప చూపించే దేవుడవు. ఆ బిడ్డ మీద మీ దయా కనికరం చూపించి ఆ బిడ్డ తన జాబ్ తను తిరిగి వచ్చుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. లక్ష్మి యొక్క అలర్జీ నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఆ బిడ్డ కొరకు ఎంతో ప్రార్థించాము నాయన. ప్రార్థన విని జవాబిచ్చే గొప్ప దేవుడు నాయన. నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. తన తల్లి కొరకు, ఆమె పిల్లల కొరకు వారి ఆ తల్లిని దీవించండి, లక్ష్మిని దీవించండి, వారి పిల్లలను, వారి అమ్మ నాన్నలను దీవించండి నాయన. వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మంచి భవిష్యత్తు వారికి దయచేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా చేయ శక్తి కలిగిన దేవుడు, నిన్ను తలగానే ఉంచుతాను కానీ తోకగా ఉంచనన్నావు. మా ప్రార్థనలను విని అంగీకరించి ఆశీర్వదించే గొప్ప దేవుడు నాయన, మీకు స్తోత్రాలు నాయన. మరి ఇంకా కొంతమంది బిడ్డల గురించి నేను ప్రార్థిస్తున్నాను. సారా అనబడేటువంటి వ్యక్తికి నాయన థైరాయిడ్ ఉంది. మరి ఆ థైరాయిడ్ ద్వారా సంతానాలేమి కలుగుతుందేమో, సంతానం లేకుండా మరి ఆ బిడ్డ బాధపడుతుందేమని భయపడుతుంది నాయన. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను నిన్నెన్నడు విడువను ఎడబాయని అన్నావు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అన్నావు తండ్రి. ఆ బిడ్డకు థైరాయిడ్ నుంచి విడుదల దయచేయండి, మరి సంతాన భాగ్యం దయచేయండి నాయన. మీరు దీవిస్తే నాయన ప్రతి విషయంలో కూడా దీవింపబడతారు. కాబట్టి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి.
రవీంద్రను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. బిడ్డ చెస్ట్ పెయిన్తో బాధపడుతుంటుండగా నాయన ఏ విషయంలో కూడా నర్వస్ కాకుండా ఆ బిడ్డ మానసికంగా స్థిరపడడానికి, ఎందుకంటే గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం నాయన. ఆ నమ్మకం విశ్వాసం ఆ బిడ్డకు దయచేయండి నాయన. పడుకున్నా సరే ప్రార్థన విజ్ఞాపనలు గడిపినప్పుడు ఎప్పుడు ఏదో మనసులో తలుసుకోకుండా నీ నామాన్ని ధ్యానిస్తూ నువ్వు చేసిన కార్యాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ పడుకున్నా లేచినా నిన్ను స్తుతించే భాగ్యం ఆ బిడ్డకు దయచేయండి. తన చెస్ట్ పై నుంచి గొప్ప విడుదల దయచేయండి. సెకండ్ టైం వచ్చిందని బాధపడుతున్నాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదయ్యా. గొప్ప దేవా, నీవు ఆ బిడ్డ మీద మీ మహిమగల గాయపడిన శక్తివంతమైన హస్తాన్ని చాపి దీవించమని స్వస్థపరచమని వేడుకుంటున్నాను. ఎందుకంటే నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవుడు నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా షాలేం రాజు అనబడేటువంటి కుమారుడు నాయన ఏదో తను డబ్బులు ఇప్పించి ఇంత మానసికంగా నలిగిపోతున్నాడు. ఒక చోట ఒక లక్ష, ఇంకొక చోట ఇంకొక లక్ష. ఆయన తీసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చుటకు వారి మనసు కలిగించండి. ఆ బిడ్డకున్న టెన్షన్ను దూరపరచండి నాయన. సహాయం చేస్తే ఈ కాలంలో సహాయానికి తగినటువంటి జవాబు రావటం లేదయ్యా. ఆ బుద్ధి చెప్పండి, గద్దించండి నాయన ఆ బిడ్డలను. షాలేం రాజుకు ప్రశాంతత దయచేయమని వేడుకుంటున్నాను. ఆయన ఇంకొక వ్యక్తి నాయన తండ్రి పొలంలో మంచి పంట పండినందుకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాడు. అవునయ్యా, పంట మంచి పంట పండడం కోసము మరి మంచి తూకము పోవాలని, మంచి రేటుకు అది అమ్మబడాలని ఆ బిడ్డ ప్రార్థన విజ్ఞాపనలు చెప్పినప్పుడు ప్రార్థనలు చేసినందుకు నాయన తండ్రి మీరు గొప్ప దేవుడు, ప్రార్థన విని జవాబిచ్చే దేవుడు. ఆ బిడ్డ పంట కొరకు నేను కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాను, దీవించండి. ఈ విధంగా ఇంకా ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనల కొరకు నాయన మొరపెడుతున్నారో, ప్రార్థిస్తున్నారో, చెప్పలేని స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి, వారికి కావాల్సిన అవసరతలు తీర్చండి తండ్రి. మరి Calvary Kiranalu గ్రూప్లో ఉన్న గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలను నాయన వారి ఉదయకాలంలో లేచి మీ పాద సన్నిధానంలో ప్రార్థించి పరిశుద్ధ గ్రంథం చదివి నాయన మీ దీవెనలు పొందుకొని మీతో సహవసిస్తూ ఆ సహవాసం ద్వారా నాయన మీతో అడుగులేసే భాగ్యం దయచేయండి నాయన. ఆ దినము మీతో ప్రారంభమయ్యే విధంగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు. ఆ కుటుంబాలను దీవించండి. కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను, పసిబిడ్డలను, యవ్వనస్తులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని అందరినీ దర్శించండి. అందరికీ తగిన విధమైన ఆశీర్వాదాలు దయచేయండి అయ్యా. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి, వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి. ఇంకా ఇప్పుడు మే నెల తర్వాత నాయన జూన్లో స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ అవుతాయి. మరి వారు వెళ్ళనైనటువంటి ఆ యొక్క స్కూళ్ళల్లో మీరు దర్శించండి నాయన. కాలేజ్ చేరబోతున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. మరి దేనికి నీరసపడిపోకుండా దేవుడు నాకు ఇచ్చినందుకు స్తోత్రమని ఆ బిడ్డలు సంతోషంగా వెళ్ళి రావటానికి సహాయం చేయండి. అదేవిధంగా నాయన యవనస్తులు పడిపోకుండా జారిపోకుండా వారికి మంచి భవిష్యత్తు దయచేయండి అయ్యా. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి. వారి అధికారులకు లోబడి నాయన తండ్రి మీ నామాన్ని మహిమపరిచే విధంగా ఆ ఆఫీసులో కూడా తప్పిపోయిన వారిలా జీవించకుండా, నీకు విరోధంగా జీవించకుండా వారిని జాగ్రత్త కలిగి జీవించటకు సహాయం చేయండి అయ్యా. అదేవిధంగా వారికి ప్రమోషన్స్ విషయం అయితేనేమి నాయన, వారి రాకపోకల్లో అన్ని విషయాల్లో మీ కృప చూపించండి నాయన, మీకు స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి మరి వివాహం కావాల్సిన బిడ్డలకు వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాము. క్రమంగా పరిశుద్ధంగా జరగటానికి సహాయం చేయండి నాయన. పెళ్లి కుమారులు పెళ్లి కుమార్తె కొరకు ఎదురు చూస్తున్నారు, పెళ్లి కుమార్తెలు పెళ్లి కుమారు కొరకు ఎదురు చూస్తున్నారు. మంచి సంబంధాలు కుదరటానికి, వారి జీవితాల్లో స్థిరపడడానికి మీ నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. విధవరాలను దర్శించండి నాయన. ఆ బిడ్డలకు నాయన మరి ప్రార్థనా జీవితం దయచేయండి, పరిశుద్ధపరచండి నాయన, వారి అవసరతలు తీర్చండి నాయన. అనాథ బిడ్డలను దర్శించండి, వారికి సహాయం చేయండి నాయన. వ్యాపారం చేస్తున్న బిడ్డలకు వ్యాపారంలో మంచి లాభం దయచేయండి, దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన, ఆశీర్వదించండి. అదేవిధంగా నాయన అవుట్ ఆఫ్ కంట్రీస్కు బయలుదేరుతున్న ప్రతి బిడ్డను దర్శించండి. ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు, వివాహాలు చేసుకున్నా వెళ్తుంటారయ్యా. క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. ముస్లిం కంట్రీస్లో ఎంతోమంది బిడ్డలు చాలా కష్టపడుతుంటారు నాయన. వారికి ఉన్న శోధనలను దూరపరచండి, బాధలను దూరపరచండి, వారికి మంచి జీవితం దయచేయండి. ఎక్కడి నుంచి ఏ విధమైన అపాయాలు రాకుండా, ఓడిపోకుండా వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి మీకు స్తోత్రాలు నాయన. దైవజనులను దీవించండి, వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. వారికి మీ సహాయము, మీ ఆత్మ నింపుదల, ఆత్మ నడిపింపు దయచేయండి నాయన. ఎన్నో ఆత్మలు రక్షింపబడడానికి నాయన ప్రార్థనా జీవితం కలిగి ఉన్న ఆ బిడ్డలను మీరు దర్శించండి, వారి అవసరతలు తీర్చండి. ఆ కుటుంబాల్లో మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. సంఘంలో ఏకత్వం దయచేయండి, ఏక ప్రార్థన దయచేయండి, ఐక్యత దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. సాతాను క్రియలను లయపరచండి, రాజకీయాలు కొట్టివేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన పరిశుద్ధుడా. అదేవిధంగా తండ్రి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నారు, అప్పుల నుంచి విడుదల దయచేయండి, మానసిక వేదన నుంచి దూరపరచండి. చీకటి అంధకార శక్తులచే బాధపరుచున్న బిడ్డలు, మంత్రతంత్ర ప్రయోగాలచే బాధపరుచున్న బిడ్డలందరికీ గొప్ప విడుదల యేసు క్రీస్తు ప్రభువారి నామమున కలుగునుగాక నేను ప్రార్థిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన ఎంతమంది బిడ్డలు వారి వారి జీవితాల్లో నాయన ఈ ఎదుగుదల లేక బాధపడుతున్నారో బిడ్డలను మీరు దర్శించి దీవించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు షుగరు, బీపీ, థైరాయిడ్ నాయన, పెరాలసిస్ నుంచి, మెదడుకు సంబంధించిన వ్యాధుల నుంచి నాయన, అదేవిధంగా తండ్రి ముక్కు, చెవి, గొంతు భాగాల్లో ఉన్న బాధల నుంచి, chest pain, acidity problem, thyroid, అదేవిధంగా నాయన గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి నాయన పేగులకు సంబంధించిన బాధలు, కడుపుకు సంబంధించిన బాధలు నాయన తండ్రి కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, మన లంగ్స్కు సంబంధించి ఈ విధంగా రకరకాలైనటువంటి రోగాలతో, క్యాన్సర్లతో, బ్రెస్ట్ క్యాన్సర్స్ అన్నిటి నుంచి విడుదల దయచేయండి అయ్యా. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకల బాధల నుంచి విడుదల దయచేయండి. నరాలకు సంబంధించి, మజిల్స్కి సంబంధించిన బాధల నుంచి విడుదల దయచేయండి. ప్రతి బిడ్డను తాకండి అయ్యా.
ప్రతి బిడ్డకు స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను. తండ్రి మీకు స్తోత్రాలు. యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురన్నావు తండ్రి. అక్కడ పరిస్థితులను చక్కపరచండి. మీ ఆధీనంలో ఉంచుకున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి అయ్యా. అదేవిధంగా తండ్రి నాయన, నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు అన్నారు. నాయన, నీ నామాన్ని బట్టి హింసింపబడుతున్న ప్రతి బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. ఆయన మీ నామాన్ని ఘనపరిచి ఎంతోమంది ఆత్మలు రక్షింపబడడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మంచి ప్రభుత్వాన్ని దయచేయండి అయ్యా. ఎస్తేరు ప్రార్థించినప్పుడు నాయన తండ్రి ఆ తన జనాంగాన్ని కాపాడుకున్నది. ఆ విధంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క కుటుంబము, ప్రతి సంఘాలు ఏకీభవించి ప్రార్థించినప్పుడు నాయన గొప్ప కార్యాలు జరుగుతాయి. కాబట్టి నాయన దేనికి భయపడాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్క ప్రజలు ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా జయం పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటూ ఆయన ఈ సేవలో పాలుభాగస్తులైనటువంటి మీరు ఏర్పరచుకున్న మోషే గారిని దర్శించండి, దీవించండి. ఆయన చేస్తున్న ప్రతి పరిచర్యను ఆశీర్వదించండి. తన ప్రతి పనులలో మీ సహాయం చేయండి. ఆయన శ్రావణిని బట్టి నన్ను బట్టి కూడా మీకు స్తోత్రాలు. మా ప్రార్థనలను అంగీకరించండి. మీరు ఏర్పరచుకున్న ఈ యొక్క పాత్రలుగా మమ్మల్ని బహుగా దీవించి మీ మీ కొరకు వాడుకొనమని, సంపూర్ణంగా మీ నామాన్ని మహిమపరిచి ఘనపరిచే బిడ్డలుగా ఆశీర్వదించమని, మాకున్న అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. అదేవిధంగా మా పరిచర్యలను దీవించండి. ఆయన నిన్నటి దినమున మేరీ సంహిత మైకేల్ అభిషేక్ ఆస్ట్రేలియాకు బయలుదేరి ఉంటుండగా క్షేమకరమైన ప్రయాణం దయచేశారని, అక్కడ క్షేమంగా చేరి వారు తమ జీవితాలను కట్టుకునే విధంగా మీ సన్నిధి, మీ కాపుదల, మీ దృష్టిని, మీ పరిశుద్ధ దూతల కాపుదలను వారికి తోడుగా ఉంచి సంతోష సమాధానంతో బిడ్డలకు ఆనందం దయచేయమని, ఆ విధంగా వెళ్ళిన ప్రతి బిడ్డలను దర్శించి దీవించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దైవ దీవెనలు రెండంతలుగా మనందరి మీద యేసుక్రీస్తు ప్రభువారి నామమున కృమ్మరింపబడునుగాక. ఆమెన్. అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ మధ్యాహ్నకాల ప్రార్థనకు ఆహ్వానం. మరి ఏకీభవించిన ప్రతి బిడ్డలు Calvary Kiranaluలో ఈ యొక్క సహ